ప్రత్యేకంగా ఇక్కడ రెండు పాత్రలు కూడా వీళ్ళు ప్రదర్శన చేస్తున్నారు. ఇవేంటైనా తెలుసుకుందాం.
సో ఈరోజు ప్రజలు ఆలోచించాల్సిన సమయం దగ్గర పడింది. కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో అధికారం ఇచ్చారు, రెండు వేల పంతొమ్మిదిలో అధికారం ఇచ్చారు. రెండు వేల పద్నాలుగులో బీజేపీతో చంద్రబాబు గారు ఎన్డీఏ కూటమిలో ఉండి అధికారం చేపట్టారు. తర్వాత ఆయన రెండు వేల పంతొమ్మిదిలో కూటమిలోంచి బయటకు వచ్చి జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి పాలన ఇచ్చారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా అయినా ఆ కూటమిలో ఆయన జాయిన్ ఉన్నారు. బీజేపీని నమ్ముకుని రెండు వేల పంతొమ్మిదిలో సాధించింది లేదు, రెండు వేల పద్నాలుగులో సాధించింది లేదు. సో ఈరోజు ప్రజలు ఇవన్నీ గమనించి బీజేపీకి అటు బీజేపీకి ఇటు ఇక్కడ ప్రాంతీయ పార్టీలైన ఈ కూటమి అభ్యర్థులు కానీ ఇటు వైసీపీ అభ్యర్థులు కానీ ప్రజలు గుణపాఠం చెప్పాల్సిన సమయం దగ్గరికి వచ్చింది. ఈ పదేళ్ల పాలనలో చూసుకుంటే ఒక విభజన హామీలు కానీ, అలాగే పోలవరం ప్రాజెక్టు కానీ, ప్రత్యేక హోదా కానీ ఏ విధంగానూ ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం వీళ్ళు చేయలేదు. అంతేకాకుండా ఈరోజు కాంగ్రెస్ అసలు పోలవరం ప్రాజెక్ట్ మొదలుపెట్టిందే కాంగ్రెస్ పార్టీ. కనీసం దాన్ని ఈరోజు ముందుకు తీసుకెళ్లే పరిస్థితులు ఈ పార్టీలు లేవు. కాబట్టి ఏకైక పార్టీ పోలవరం మొదలుపెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ప్రజలందరూ కూడా ఇవన్నీ ఈ పది సంవత్సరాల్లో గ్రహించారు. గ్రహించిన తర్వాత మళ్ళీ ప్రజలందరూ మళ్ళీ కాంగ్రెస్ పార్టీని కోరుకుంటున్నారు. ఈ పది సంవత్సరాల్లో మోడీ గారు ఇచ్చింది ఏంటంటే దీంతో పవిత్ర జలం అన్నాడు, దీంతో పవిత్ర మట్టి అన్నారు. అంతకుమించి మోడీ గారు మనకు చేసింది ఏమీ లేదు, ఇచ్చింది ఏమీ లేదు. ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం మేము తీవ్రంగా ముందు ప్రజల ముందుకు తీసుకెళ్తాం. దాంతోపాటు ఈ ప్రాంతీయ పార్టీల వల్ల ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ నష్టపోయిన దాని గురించి వివరిద్దాం. సో రేపటి నుంచి ప్రజల ముందుకి ఈ ప్రాంతీయ పార్టీలని, ఈ భారతీయ జనతా పార్టీ ఈ పది సంవత్సరాల్లో మనకు చేసింది ఏంటి, అసలు కాంగ్రెస్ పార్టీ పోలవరం ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ చేసిన పనులు ఏంటి, రేపు నుంచి చేయబోయే పనులు ఏంటి. ఈరోజు కూడా ప్రత్యేక స్పెషల్ ప్రత్యేక హోదాకి కాంగ్రెస్ పార్టీ ఒకటే కమిట్ అయి ఉంది. రేపు అధికారం రాగానే మేము ఇచ్చే మొదటి హామీ కూడా ఈ స్పెషల్ స్టేటస్. కాబట్టి ఈ ప్రజలు ఎంత గ్రహించి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తీసుకొస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఆ నమ్మకం నాకు ఉంది. అలాగే ఇంకా ఈ ఈ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంటే గతంలో బా బీజేపీ తోటి పొత్తు అనేసరికి అది ఆయన ఏదో చెప్పిన దానికి ఈయన పాచిపోయిన లడ్డూలు అన్నాడు. మళ్ళీ ఆ లడ్డూలు ఎక్కడ ఉన్నాయో ఎత్తుకుంటాం, మళ్ళీ అదే బీజేపీ తోటి ఈయన కూడా పోయాడు.
రెండు వేల పద్నాలుగులో పొత్తు అని చంద్రబాబు గారు ఉన్నాడు, రెండు వేల పంతొమ్మిదిలో పొత్తు లేకుండా పోటీ చేశాడు. మళ్ళీ ఇవాళ పొత్తులతో ఆయన ముందుకెళ్తున్నాడు. పాచిపల్లి లడ్డూలని అన్న ఆయన ఈయన పొత్తులతో వెళ్ళాడు. వీళ్ళందరినీ ప్రజలు ఈ పది సంవత్సరాల్లో గ్రహించారు. గ్రహించి మళ్ళీ congress వల్లే, congress పార్టీ వల్లే మళ్ళీ ఈ ప్రజలకి న్యాయం జరుగుతుందని ప్రజలు విశ్వసిస్తున్నారు.
నలభై ఐదు డిగ్రీల ఎండలో కూడా ఇంత భారీ ఎత్తున జనం రావడానికి కారణం ఏంటి? congress వైపు మళ్ళీ ఆకర్షితులు అవుతున్నారా? మీరు ప్రజల్లోకి ఎలా ఎలాగ వాళ్ళని మీరు ఒప్పిస్తున్నారు? ఎలాగ మళ్ళీ congress వైపు ఆకర్షించే విధానం ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు?
అంటే నలభై ఐదు డిగ్రీలు వేళ టెంపరేచర్ అంటే అది భగవంతుడు ఇచ్చిన టెంపరేచరు. కానీ గతంలో ఈ ప్రభుత్వాల వల్ల ప్రజలు భరించిన టెంపరేచర్ నూట నలభై ఐదు డిగ్రీలు కూడా భరించారని. కాబట్టి ఆ టెంపరేచర్లతో కంపేర్ చేసుకుంటే ఈ టెంపరేచర్ పెద్ద విషయం కాదు. ఈ టెంపరేచర్లన్నీ తట్టుకుని మళ్ళీ congress పార్టీని మళ్ళీ బలోపేతం చేయడానికి, మళ్ళీ అధికారంలో తీసుకోవడానికి ఎంత ఎండలైనా ఎంత టెంపరేచర్లైనా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు.
ఆల్ the best Pedababu గారు. ఇది నలభై ఐదు డిగ్రీల ఎండను కూడా తట్టుకుని ఈ మండు టెండలో వందలాది వేలాది మందిగా కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి గుడి నుంచి గాడాల మీదుగా పాలచెర్ల మీదుగా రాజానగరం వరకు భారీ ర్యాలీ జరిగింది. ముఖ్యంగా చూడొచ్చు మనం పవిత్ర మట్టి మోడీ amaravathi శంకుస్థాపన నాడు ఇచ్చింది, పవిత్ర జలం, ఈ రెండు తప్ప రాష్ట్రానికి ఏమీ చేయలేదని చెప్తున్నారు. రెండు వేల పద్నాలుగులో మోడీ చేసింది ఏమీ లేదు. అప్పటి నుంచి చూసుకుంటే ఇప్పుడు దాకా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వచ్చినా కూడా ఇండైరెక్ట్గా పొత్తులో ఉన్నాడు ఆయన, మోడీకి తొత్తుగా ఉన్నాడని చెప్పి congress రాజానగరం అభ్యర్థి పెదబాబు చెప్తున్నారు. ఇదే సిస్టమ్ని ఇక ముందు మేము తీసుకువెళ్తాం ప్రజల్లోకి. మన రాష్ట్రానికి ఏమి ఇచ్చారు? ఈ రాష్ట్రానికి ఏదైనా చేసిందంటే పోలవరం కావచ్చు. పోలవరం ఇచ్చింది, చట్టంలో పెట్టింది congress పార్టీ, ప్రత్యేక హోదా కూడా ఇస్తుంది ఖచ్చితంగా congress మాత్రమే అని చెప్పి స్పష్టం చేయదలుచుకున్నారు. మోడీ ఇచ్చిన ఈ రెండు ప్రదర్శిస్తూ ఇక నుంచి ఇక రాబోయే ఇరవై రోజుల ప్రచారంలో ముమ్మరంగా ప్రజల్లోకి దూసుకు వెళ్ళబోతున్నారు. ఇప్పటికే రాజానగరం అసెంబ్లీ నియోజకవర్గంలో దద్దరిల్లేలాగా ఈ ప్రచారం సాగిస్తున్నారు. congress అభ్యర్థి ముండ్రు వెంకట శ్రీనివాస్కి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ East news కోసం సుంకర రాంబాబుతో రామనారాయణ.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.